ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మన దగ్గర కదా ఫస్ట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా అవునమ్మా అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతుంది కదా వీళ్ళ కంటే ముందే అవునమ్మా అదొకటి ఇప్పుడు మన హరీష్ స్వామికి ఇచ్చారు కానీ నిన్న హరీష్ స్వామి హరీష్ స్వామికి నిన్న మన మనని కాదని ఒక అది ఇచ్చారు కానీ అదే కదా ఇచ్చినప్పుడు

గుడ్ మార్నింగ్ అన్న గుడ్జ కరెక్టే అది రాజీనామా చేసిన చూద్దామని చూస్తా అంట రాజీనామా అయితే ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనకి ఇరిపోతుంది కదా ఫస్ట్ అవును అప్పుడు బీజే పోరాటం చేసినాం కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతోనే కలిసి అయిపోతాయి హైలెట్ పంపే అవును అది ఒకటి ఇప్పుడు మన హరీష్ పావనికి ఇచ్చిండు కానీ నేను హరేష్ రావను హరేష్ పావన్ కు నేను మన మనని కాదని అదే చాదిచ్చిరు కానీ అదే కదా అని ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన పా మనం కాదా అని చెప్పించారు నాకు అవును